Hi, hello, good evening everyone, welcome to D D C channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అయితే మనం టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావటం అనేది జరిగింది. ఆ టాపిక్ ఏందనేది మీరందరూ కూడా తమ్మేల్లో చూడటం అనేది జరిగింది. సో టాపిక్లోకి వెళ్ళడానికంటే ముందు అసలు మహాశివరాత్రి అనేటువంటి పండుగని మనం ఎందుకోసం జరుపుకుంటాము, ఆ పండుగ వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏంటిది అనేటువంటి విషయం మనం ఈరోజు ఈ యొక్క వీడియో లోపల తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సో పండుగ రోజు మహాశివునికి సంబంధించినటువంటి చరిత్ర తెలుసుకోవడం ద్వారా మనం అందరం కూడా మనం అనుకున్నటువంటి ప్రతి విషయం లోపల కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క స్టోరీని, ఈ యొక్క కథని లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఈ యొక్క కథ నచ్చుతుంది. ఎందుకంటే సాక్షాత్తు పరమశివునికి సంబంధించినటువంటి కథ కాబట్టి మీరందరూ కూడా ఈ కథ వినడం ద్వారా మీ జీవితం లోపల మీరు అన్ని విజయాలు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కథ వినండి. సో ఫస్ట్ మనము టాపిక్లోకి వెళ్ళటానికి వెళ్ళడానికంటే ముందు హిందూ పురాణాల ప్రకారం మనకు ప్రధానంగా దేవుళ్ళు అనేటువంటి వాళ్ళు ముగ్గురు ప్రధానంగా చెప్పుకునేది. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మొట్టమొదటి వ్యక్తి సాక్షాత్తు పరమశివుడు, రెండో వ్యక్తిగా శ్రీ మహావిష్ణువు, మూడో వ్యక్తిగా బ్రహ్మదేవుని మనం పూజించడం అనేది జరుగుతుంది. ఈరోజు మన వీడియో లోపల మనం ప్రధానంగా చెప్పుకోబోయేటువంటి దేవుడు ఎవరంటే సాక్షాత్తు పరమశివుడు. సో ఇప్పుడు మనం మెల్లగా కథ లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాము. మీరందరూ కూడా దీ ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు యొక్క స్టోరీ అనేది అర్థమవటం అర్థమవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకండి. సో స్టోరీలోకి వెళ్ళడానికంటే ముందు ఈ యొక్క పరమశివుడు హిమాలయ పర్వతాలలో ఉన్నటువంటి కైలాస పర్వతమే శివుని యొక్క నివాస స్థలం. శివుడు ఎల్లప్పుడూ కైలాస పర్వతంపై ఉంటూ అక్కడనే నిరంతరము ధ్యానం చేస్తూ ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఆ కైలాస పర్వతానికి దగ్గర లోపలనే హిమవంతుడు అనేటువంటి ఒక రాజుకు సంబంధించినటువంటి రాజ్యం కూడా ఉండటం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క హిమవంతుడు స్వర్గలోకానికి సంబంధించినటువంటి ఒక దేవతని పెళ్లి చేసుకోవటం అనేది జరుగుతుంది హిమవంతుడు. ఇలా హిమవంతుడికి ఆ దేవత దగ్గర పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత హిమవంతునికి మరియు ఆ యొక్క దేవతకి ఒక ఆడపిల్ల జన్మించడం అనేది జరుగుతుంది. ఆ ఆడపిల్ల పేరే పార్వతీదేవి. సో పార్వతీదేవికి ఆ పేరు ఎందుకోసం పెట్టడం జరిగిందంటే పర్వతాలకు రాజు అయినటువంటి హిమవంతునికి జన్మించింది కాబట్టి పార్వతీదేవికి ఆ పేరు పెట్టడం అనేది జరిగింది. సో పార్వతీదేవి పుట్టిన తర్వాత మెల్లమెల్లగా పెరిగి పెద్దగా అయ్యే కొద్దీ అనేక రకాలైనటువంటి విద్యలు నేర్చుకుంటూ వాటిలో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా పార్వతీదేవికి చిన్నప్పటి నుంచి పరమశివుడు అంటే అమితమైనటువంటి ఇష్టం ఉంటుంది. తాను చిన్నప్పటి నుంచి శివునికి సంబంధించినటువంటి అనేక కథలు వింటూ, ఆయనకు సంబంధించినటువంటి అనే అనేక ముచ్చట్లు వింటూ, ఆయన గురించే ఆలోచిస్తూ, ఆయన గురించే తపిస్తూ ఉండేది. సో ఒకరోజు పార్వతీదేవి రాత్రి సమయంలో పడుకునే సమయంలో కూడా ఆ కైలాస పర్వతాన్ని చూస్తూ కైలాస పర్వతంపై ఉన్నటువంటి శివుణ్ణి తలుచుకుంటూనే నిద్రపోవటం అనేది జరిగేది. అలాంటి పార్వతీదేవి ఆ విధంగా తను పెరిగి పెద్దగా అవుతున్నటువంటి క్రమం లోపల ఒకరోజు ఈ యొక్క హిమవంతుడు అనేటువంటి రాజు దగ్గరికి నారద మహర్షి రావటం అనేది జరుగుతుంది. నారద మహర్షి వచ్చి హిమవంతునికి ఏమని చెప్తాడంటే, నీ కూతురు అయినటువంటి పార్వతీదేవి శివుణ్ణి ఇష్టపడుతుంది కాబట్టి నువ్వు శివునికి పార్వతీదేవికి వివాహం చెయ్యి అని నారద మహర్షి వచ్చి ఆ యొక్క హిమవంతుడు అనేటువంటి రాజుకు చెప్తాడు. అయితే హిమవంతునికి పార్వతీదేవికి శివునికి వివాహం చేయడం అనేది ఇష్టం లేకుంటుంది. సో ఇష్టం లేకపోవడం వల్ల హిమవంతుడు ఏదో విధంగా ఏదో విధంగా అయినా సరే పార్వతీదేవి యొక్క మనసులో ఉన్నటువంటి శివుణ్ణి చెరిపేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. అనేక రకాలైనటువంటి మాటలు చెప్పడం, అనేక రకాల విషయాలు చెప్పి ఎలాగైనా సరే పార్వతీ శివుణ్ణి విడదీసేటువంటి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆయన ఎంత ప్రయత్నం చేసినా సరే కానీ పార్వతీదేవి మనసులో ఉన్నటువంటి శివుణ్ణి తొలగించలేకపోతాడు. చివరికి ఆ యొక్క హిమవంతుడే ఎలాగైనా సరే పార్వతీదేవికి శివునికి వివాహం చేయాలని నిశ్చయించుకొని పార్వతీదేవిని తీసుకొని నడుచుకుంటూ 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 హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి కైలాస పర్వతం దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివుని దగ్గరికి తీసుకెళ్తాడు. ఆ సమయం లోపల శివుడు కైలాస పర్వతం పైన తపస్సు చేస్తూ ఉంటాడు. ఈ యొక్క హిమవంతుడు ఆ పర్వతం దగ్గరికి వెళ్ళి శివుని ముందల పార్వతీదేవిని నిలబెట్టి శివునికి చెప్తాడు, ఓ శివయ్య, నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కాబట్టి తనను నువ్వు పెళ్లి చేసుకో. ఈ క్షణం నుంచి పార్వతీదేవి నీ దగ్గరనే ఉంటూ నీకు సేవలు చేస్తూ తన జీవితాన్ని నీకే అర్పిస్తుంది అని చెప్పేసి పార్వతీదేవిని అక్కడనే వదిలేసి హిమవంతుడు అక్కడి నుంచి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి అక్కడనే శివుని దగ్గర ఉంటూ శివునికి రకరకాల సేవలు చేస్తూ తనకు అనేక రకాలైనటువంటి నోములు చేస్తూ నిరంతరం తననే ధ్యానిస్తూ తనన్నే తలుచుకుంటూ అక్కడనే ఉండటం అనేది జరుగుతుంది పార్వతీదేవి. ఇదా ఇలా ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భం లోపల కాకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఒక వరం పొందింటాడు. ఏంటా వరం అంటే, తనకు చావు అనేది కేవలం శివునికి జన్మించినటువంటి పిల్లల చేతుల్లో మాత్రమే తనకు చావు ఉంటుంది, ఇంకా మిగతా ఎవ్వరు కూడా తనను చంపలేరు అనేటువంటి ఒక వరాన్ని కాకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు పొందింటాడు. ఆ వరంతో కాకాసురుడు అనేటువంటి రాక్షసుడు భూమిపై ఉన్నటువంటి మనుషులని, మునులని, ఋషులని, దేవతలని అందరినీ కూడా హింసించడం, వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడం లాంటి పనులు చేస్తుంటాడు. ఈ అంత సన్నివేశాన్ని పైనుంచి బ్రహ్మదేవుడు గమనిస్తాడు. సో ఎలాగన్నా సరే ఈ కాకాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించాలి. సంహరించాలంటే శివుడు వివాహం చేసుకోవాలి. కాబట్టి దీనికి ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలనుకొని బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే శ్రీ మహావిష్ణువు యొక్క కొడుకు అయినటువంటి మన్మధుడిని పిలుస్తాడు. అప్పుడు మన్మధుడు బ్రహ్మదేవుడి దగ్గరకు వచ్చి చెప్పండి తండ్రి అంటే చెప్పండి గురువుగారు అంటే బ్రహ్మదేవుడు ఉండి చెప్తాడు, మన్మథ, నీవు ప్రేమ అనేటువంటి బాణాన్ని శివునిపై ప్రయోగించి ఎలాగైనా సరే శివునికి పార్వతీదేవి పట్ల ప్రేమ కలిగేటట్టు చెయ్యి అని బ్రహ్మదేవుడు ఆ యొక్క మన్మధునికి చెప్పటం అనేది చేస్తాడు. సో తన మాటని కాదనలేక మన్మధుడు తన భార్య అయినటువంటి రతీదేవిని తీసుకొని ఆకాశంలో ఎగురుకుంటూ ఎగురుకుంటూ కైలాస పర్వతం దగ్గరికి వెళ్తాడు. అక్కడ వెళ్ళి చూసేసరికి అక్కడ పరమశివుడు తపస్సులో నిమగ్నమైపోయి ఉంటాడు. పార్వతీదేవి శివుణ్ణి పూజించుకుంటూ అక్కడనే ఉండటం అనేది జరుగుతుంది. ఈ యొక్క సన్నివేశాన్ని పరిశీలించినటువంటి మన్మధుడు ఇదే మంచి సమయం అనుకొని తన దగ్గర ఉన్నటువంటి ప్రేమ అనేటువంటి బాణాన్ని శివుని పైన ప్రయోగించడానికి సిద్ధమవుతాడు. ఎంబడే ఆ యొక్క బాణాన్ని తీసి శివునిపై ప్రయోగిస్తే ఆ బాణం శివుని యొక్క యొక్క ఛాతి మధ్య భాగంలో గుచ్చుకోవటం అనేది జరుగుతుంది. ఎంబడే శివుడు తపోభంగం కలిగేసరికి తన యొక్క మూడో కన్నును తెరిచి తన ముందు ఎవరున్నారో అసలు ఎవరు ఏందనేటువంటి విషయాన్ని గురించి ఆలోచించకుండా ముందరున్నటువంటి మన్మధుణ్ణి తన మూడో కంటితోటి భస్మం చేయటం అనేది జరుగుతుంది. పక్కనే ఉన్నటువంటి రతీదేవి తన భర్త మరణించడాన్ని చూసి విపరీతంగా దుఃఖిస్తుంది. సో తనకి ఏం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవిని శపించడానికి పూనుకుంటుంది. ఎంబడే పార్వతీదేవిని నా భర్తకు కారణం శివుడు కాబట్టి ఆ శివుని నువ్వు ఎంతగా ఆరాధిస్తున్నావు కాబట్టి పార్వతీదేవికి ఉండి ఈ విధంగా శపిస్తుంది. ఏమని అంటదంటే, నీకు జీవితం లోపల అసలు పిల్లలు అనేటువంటి వాళ్ళే పుట్టరు అని శపిస్తుంది. ఎవరు అంటే రతీదేవి. శపించిన మరుక్షణమే మళ్ళీ ఆలోచిస్తుంది, పార్వతీదేవికి పిల్లలు పుట్టకపోతేనంటే ఆ కాకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించలేరు. కాబట్టి ఎంబడే నీ కడుపులో నీ కడుపులో పిల్లలు జన్మించరు, కానీ నీవు ఎవరికైనా తల్లి కావచ్చు అని చెప్తుంది. అలా చెప్పేసి అక్కడ నుంచి విపరీతంగా బాధపడుకుంటూ రతీదేవి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత పార్వతీదేవి ఆ యొక్క శాపాన్ని గురించి తలుచుకుంటూ విపరీతంగా బాధపడుతుంటే బాధపడుకుంటూ పరమశివుని వైపు చూస్తుంది. కానీ శివుడు తన చూపుని కొద్దిసేపు కూడా పార్వతీదేవి వైపు మళ్ళీ చూడకుండా తిరిగి మళ్ళీ తపస్సు లోపల నిమగ్నమైపోతాడు పరమశివుడు. అలా విపరీతమైనటువంటి శోక సముద్రంలో నిండిపోయినటువంటి పార్వతీదేవి ఇలాగైతే పరమశివుడు నన్ను చేరదీయడు, ఇలాగైతే పరమశివుడు నన్ను పెళ్లి చేసుకోడని నిశ్చయించుకుని ఎంబడి అక్కడి నుంచి బయలుదేరి శృంగి పర్వతం అనేటువంటి ఇంకొక పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ పరమశివుడి యొక్క విగ్రహాన్ని లింగ ప్రతిష్టాపన చేసి నిరంతరం ఆ యొక్క లింగాన్ని పూజిస్తూ పరమశివుణ్ణి పరవశం చేయాలని భావిస్తుంది పార్వతీదేవి. అలా ఆ శృంగి పర్వతం దగ్గర అరవై వేల సంవత్సరాల పాటు పరమశివుణ్ణి నిరంతరాయణంగా తపస్సు చేస్తూ పూజించటం అనేది చేస్తుంది పార్వతీదేవి. అలా జరుగుతున్నటువంటి సందర్భం లోపలనే ఒకరోజు ఆ శృంగి పర్వత దరిదాపుల్లో ఒక నది ఉంటుంది. ఆ నది లోపల ఒక బాబు స్నానం చేయడానికని వెళ్ళింటాడు.
వెళ్తే ఆ నదిలో ఉన్నటువంటి ముసలి ఈ యొక్క బాబుని చంపడానికి ప్రయత్నిస్తుంటే ఆ ఆ నదిలో ఉన్నటువంటి బాలుడు భయంతో విపరీతంగా అమ్మ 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 నన్ను కాపాడండి అమ్మ అని గట్టి గట్టిగా అరుస్తాడు. అరిస్తే అక్కడనే ఉన్నటువంటి పార్వతీదేవి చెవి లోపల ఆ యొక్క శబ్దాలు వినబడటం అనేది జరుగుతుంది. వెంబడే పార్వతీదేవి అరవై వేల సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నప్పటికీ కూడా అమ్మ అనేటువంటి శబ్దం వినేసరికి వెంబడే ఆ తపస్సులో నుంచి బయటికి వచ్చి ఆ యొక్క బాబుని కాపాడడానికి బయలుదేరుతుంది. వెళ్ళి చూసారంటే వెళ్ళి చూసారంటే అక్కడ నది లోపల ముసలి ఉంటుంది. దాంతోపాటుగా ఆ యొక్క ముసలి ఆ బాబుని తినడానికి ప్రయత్నం చేస్తుంటుంది. వెంబడే పార్వతీదేవి అక్కడికి వెళ్ళి తన తన యొక్క రెండు చేతులను జోడించి ఆ యొక్క ముసలిని వేడుకుంటుంది. దయచేసి ఆ యొక్క బాబుని నువ్వు చంపొద్దని వేడుకుంటుంది పార్వతీదేవి. అప్పుడు ముసలి ఉండి ఒక కోరిక కోరుకుంటుంది. ఏంటి ఆ కోరిక అంటే, నువ్వు అరవై సంవత్సరాల పాటు పరమశివుని కోసం తపస్సు చేసినావు కదా, ఆ తపో ఫలితాన్ని మొత్తాన్ని నువ్వు నాకు దారబోయి అప్పుడు ఈ యొక్క బాలుని నిన్ను చంపకుండా ఉంటా అని ఆ యొక్క ముసలి పార్వతీదేవితోటి చెప్తుంది. సో దానికి పార్వతీదేవి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తాను అరవై సంవత్సరాల పాటు చేసినటువంటి తపో ఫలితం యొక్క బలాన్ని మొత్తాన్ని కూడా ఆ యొక్క ముసలికి ఇవ్వటం అనేది చేస్తుంది. అప్పుడు ముసలి ఉండి అడుగుతుంది, నువ్వు అరవై సంవత్సరాలు శివుని పైన ఎంతో ఇష్టంతో ఎంతో ప్రేమతోటి తపస్సు చేసినావు కదా, మరి నిజంగానే నీకు శివుని పైన ప్రేమ ఉందా లేదా? మరి ప్రేమ ఉంటే ముక్కు మొహం తెలియనటువంటి ఆ బాలుని కోసం నువ్వు నీ యొక్క తపోఫలాన్ని మొత్తం నాకు ఎందుకు దారబోసినావు అని ఆ ముసలి పార్వతీదేవిని ప్రశ్నిస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఉండి అంటది, అమ్మ అని ఎవరైనా సరే నన్ను పిలిస్తే వాళ్ళు ఎలాంటి కష్టాల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే నేను ఖచ్చితంగా వారి దగ్గరికి చేరుకొని వాళ్ళ కష్టాలను తీర్చేటువంటి ప్రయత్నం చేస్తా. నువ్వు ఇప్పుడు అరవై సంవత్సరాలు చేసినటువంటి తపో ఫలాన్ని నేను నీకు ఇచ్చినా అని చెప్తున్నావు కదా, నాకు శివుని పైన అమితమైనటువంటి ప్రేమ ఉంది, ఇంకొక లక్ష సంవత్సరాలైనా సరే కానీ తపస్సు చేసి శివుని యొక్క ప్రేమను నేను పొందుతా అని పార్వతీదేవి అక్కడ ఉన్నటువంటి ముసలికి చెప్తుంది. దాంతో మారు వేషంలో వచ్చినటువంటి పరమశివుడు ముసలిలాగా మారి వచ్చి ఉంటాడు పార్వతీదేవిని పరీక్షించడం కోసం. పార్వతీదేవి యొక్క పార్వతీదేవిలో ఉన్నటువంటి యొక్క లక్షణాలని, తనలో ఉన్నటువంటి త్యాగగుణాన్ని పరిశీలించినటువంటి పరమశివుడు దానికి ఆశ్చర్యపోయి పార్వతీదేవిని దగ్గరికి తీసుకొని తనను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. ఇలా పరమశివుడు పార్వతీదేవి ఒక్కటి కావటం అనేది జరుగుతుంది. సో వెంబడే ఈ విషయం తెలుసుకున్నటువంటి దేవతలు కూడా ఆ యొక్క హిమవంతుడి దగ్గరికి వెళ్ళి పార్వతీదేవి మరియు శివుని యొక్క వివాహానికి ఏర్పాట్లు చేయడం చే వాళ్ళ మధ్యలో వివాహానికి ఏర్పాట్లు చేయమని చెప్పడం అనేది జరుగుతుంది. హిమవంతుడు మొదట పెళ్లికి ఒప్పుకోకపోయినా దేవతలు అందరూ కలిసి ఆ పెళ్లికి ఒప్పించడం అనేది చేస్తారు. సో ఈ విధంగా పార్వతీదేవికి మరియు శివ శివునికి వివాహం అనేది జరగటం అనేది జరుగుతుంది. ఆ యొక్క వివాహం అనేది అసలు ప్రపంచం లోపల ఎవరి వివాహం జరిగినంత ఘనంగా జరగటం అనేది జరుగుతుంది. సో అంత వైభవంగా ఈ యొక్క వివాహము జరుగుతుంది. సో ప్రపంచంలో ప్రేమ అనేటువంటి పదానికి నిజమైనటువంటి అర్థం ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది సాక్షాత్తు పరమశివుడు మరియు పార్వతీదేవిగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. సో పార్వతీదేవికి శివునికి వివాహం జరిగినటువంటి రోజు కాబట్టి ఈ రోజును మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. దాంతో పాటుగా ఈరోజు ఏమవుతుందంటే కాకాసురుడు అనేటువంటి రాక్షసుని గురించి కూడా ఇంతకుముందు చెప్పిన.
సో ఆ రాక్షసుని సంహరించడం కోసము శివుడు పార్వతి ఇద్దరు కలిసి కొన్ని రోజుల పాటు ఒక గుహలోకి వెళ్ళి తపస్సు చేస్తే వాళ్ళకు ఒక ఆరు అగ్నిగుండాలు రావటం అనేది జరుగుతుంది. ఆ అగ్నిగుండాలను తీసుకొని నీళ్ళల్లో వేస్తే ఆ యొక్క ఆరు అగ్నిగుండాలు అనేవి ఆరుగురు పిల్లలుగా మారుతారు. అప్పుడు పార్వతీదేవి ఆ యొక్క ఆరుగురు పిల్లల్ని కలిపి ఒకే పిల్లగాడిగా నిర్మించడం, తయారు చేయడం అనేది జరుగుతుంది. ఆ ఆరు అగ్నిగుండాలను కలిపి ఏర్పడినటువంటి ఆ పిల్లవాడే మన కార్తికేయ స్వామి. సో ఆ రోజు ఆ యొక్క ఆరు అగ్నిగుండాల నుంచి పుట్టినటువంటి దేవుడే సాక్షాత్తు మన కార్తికేయ స్వామి. కార్తికేయ స్వామి ఎంబడే జన్మించిన తర్వాత ఆ కాకాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించి ప్రజలని మరియు మునులని దేవతలని కాపాడటం అనేది జరుగుతుంది. సో కాకాసురుడు అనేటువంటి రాక్షసుని యొక్క సంహారం జరిగినటువంటి రోజు కూడా ఈ రోజే కాబట్టి మనమందరం ఈరోజు మహాశివరాత్రిని జరుపుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి దేవతలు అనేటువంటి వారు ఈ భూమి పైన ఎవరైతే చెడు చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ సంహరించడం కోసం ఏదో ఒక అవతారం లోపల ఈ యొక్క భూమిపై జన్మించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ యొక్క గొప్ప కథ గురించి మీరందరూ విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సో ఈ యొక్క కథని మీ ఇంట్లోగా ఉన్నటువంటి పిల్లలకు కావచ్చు, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి విషయాన్ని వేరే వారు వినడం వినడం ద్వారా వాళ్ళకి అసలు శివరాత్రి, మహాశివరాత్రి అనేటువంటి పండుగ ఎందుకోసం జరుపుకుంటారన్న విషయం కూడా తెలియటం అనేది జరుగుతుంది. కాబట్టి సో దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోకు సంబంధించి మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నా, ఏదైనా చెప్పాలనుకుంటా వీడియో కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ లోపల ఇంకా భవిష్యత్తులో రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మన పిల్లలకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఇందులో రావడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి భేదం లేకుండా మిగతా పండగలప్పుడు కూడా వాళ్ళ పండగలకు సంబంధించినటువంటి విశేషాల గురించి వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ఈ ఛానల్ అనేది ఏ కులం, ఏ మతం, ఏ జాతికి సంబంధించింది కాదు, ఇది మనందరికీ సంబంధించినటువంటి ఛానల్. కాబట్టి మీరు అందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.